అయితే ఈరోజు మన మహిషపట్నంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన ముదల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బోస్లా నారాయణరావు పటేల్ సార్ ఇలా మన మాజీ భారత ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలను, ఈ జయంతి వేడుకలను ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భారతరత్న రాజీవ్ గాంధీ యొక్క ఈ జయంతి వేడుకల్లో మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు పాల్గొని అక్కడ రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కృషి గురించి అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అంతేకాకుండా మన నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల కోసము వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ అఖండ భారతదేశాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళినటువంటి నాయకుడు, అంతేకాకుండా మంచి తత్వవేత్త, లండన్ నుంచి అదేవిధంగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఈ దేశానికి ప్రగతి వైపు నడిపించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన రాజీవ్ గాంధీ గారని అక్కడ తెలపడం జరిగింది. అందుకే భారతరత్న అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇవ్వడం జరిగింది. మన రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు ఈ ఆగస్టు ఇరవైన జన్మించి అదేవిధంగా అతి తక్కువ వయసులో నలభై సంవత్సరాలకే ఆయన ఈ భారతదేశానికి ప్రధానమంత్రి అయినని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ముదల్ నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మన లోకేశ్వరం మాజీ ఎంపీపీ నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా తానూరు మండల ఎంపీపీ మాజీ చంద్రకాంత్ యాదవ్ గారు, ఆత్మ చైర్మన్ సిద్ధంవారు వివేకానంద గారు, బ్లాక్ కమిటీ అధ్యక్షుడు శంకర్ చంద్ర గారు, ముదోల్ బ్లాక్ కమిటీ అధ్యక్షుడు మన ముత్యం రెడ్డి గారు, బంకా బాబు గారు, బషీర్ గారు, అదేవిధంగా మన ఇటీవలే మన సేవాదళ అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి ఆత్మారావు గారు, ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లె నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఈ విధంగా కేక్ కట్ చేసుకుని అక్కడ జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ అక్కడ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక రాజీవ్ గాంధీ లాగా ధైర్యంతో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రయత్నం చేయాలని అక్కడ తెలపడం జరిగింది.
విప్లవం ద్వారా భారతదేశానికే ప్రపంచ దేశాల్లో ఖ్యాతి ఖ్యాతి తీసుకొచ్చిన మన గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు భారతరత్న అవార్డు గ్రహీతగా మరి ఈ దేశానికి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఎక్కువ మందికి యువకులకు ఆకర్షితులు చేసి దేశ సేవలో దేశం కోసం ప్రాణాలు కూడా ఆయన అర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈ పంచాయత్ రాజ్ వ్యవస్థ కూడా తీసుకురావడానికి రిజర్వేషన్ అనుకోండి, పంచాయత్ రాజ్ వ్యవస్థ బలోపేతం చేయడానికి ఎంతో సాంకేతిక విప్లవం తీసుకొచ్చి దేశంలోనే అగ్రగమ్య నాయక నాయకుల్లో ఒకడుగా నిలిచి మన దే దేశానికి ప్రపంచ పటంలో గుర్తింపు తీసుకొచ్చిన మహానాయకుని జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆయన ఎక్కడున్నా ఆయన మనసు శాంతి కలగాలని భగవంతుని కోరుతూ, ఈ దేశం ఉన్నప్పుడు ఉన్న ఉన్నంత వరకు రాజీవ్ గాంధీ సేవలను ప్రతి ఒక్కరూ కొనియాడతారని ఈ జయంతి సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మహేష్ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
బాబు అందరికీ.